అండి.
మొత్తం హెవీ వర్క్ ఉంటే మనకు, మళ్ళీ బ్లౌజ్ కూడా ఉంటే మనకు చాలా హైలైట్.
బ్లౌజ్ కూడా
మళ్ళీ మొత్తం శారీలో ఇట్లా మొత్తం జరీ ఉంటే మనకు క్వాలిటీ సాఫ్ట్, ప్యూర్ క్రష్ పైన సాఫ్ట్ ఇంపోర్టెడ్ క్రష్ ఉంది అది.
జెరీ లైన్స్ క్రష్ ఉంటుంది.
ఎందుకంటే ప్యూర్ బనారస్, బనారస్ లో ఎప్పుడైనా ఫుల్ కొంగు రాదు మొత్తం.
అవును, మంచిగా బెనారస్ బోర్డర్స్ వస్తుంది.
అవును, బనారస్ బార్డర్ ఉంటే
ఇట్లా ఫ్యాన్సీ టజల్స్ అయితే ఉంటాయి. Baby pink colour gap border లో డిజిటల్ ప్రింట్, శారీ మొత్తం కూడా డార్క్ కలర్ తో ఫ్యాబ్రిక్ కూడా.
మళ్ళీ దీని fabric special different imported fabric ఉందా మేడం.
అవును, శారీ అయితే అసలు ఎంత హైలైట్, ప్లస్ మనకి లైట్ వెయిట్ ఉంది, ప్లస్ మనకి శారీ అంతా సిల్వర్ తో పాటు చాలా డిఫరెంట్ అండి.
మళ్ళీ మొత్తం శారీది లుక్ చూడండి మేడం, ఎంత హైలైట్ గా ఉంది.
అంటే మనకి మొత్తం కట్ వర్క్ వచ్చేసిద్ది
డిఫరెంట్ అంటే డిఫరెంట్ కాన్సెప్ట్. కట్ వర్క్ ఉంటే ఇలా డబల్ చేస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే మొత్తం శారీ చూడండి ఎంత హైలైట్ ఐటమ్ ఉంది
మొత్తం. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం ఆమీనా టెక్స్టైల్స్ దగ్గర నుంచి అసలు దసరా ఆఫర్లు అంటే ఇలా ఉండాలి అనే విధంగా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాము. ఎందుకంటే బ్యూటిఫుల్ వెరైటీస్ అన్ని కూడా మంచి మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా జిఎస్టీ కూడా ఏం లేదండి. సో ఇక్కడ మీకు వెరైటీస్ అయితే చూసినా కదా, చాలా రకాలు ఉన్నాయండి. మంచిగా క్యాటలాగ్స్ ఐటమ్స్, హాఫ్ శారీస్ కూడా ఇస్తున్నారంట. అది కూడా చిన్న పిల్లలకి మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. మీకు బతుకమ్మకి కానీ దసరాకి కానీ సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో కావాలి అనుకున్నా పట్టు items, fancy items, work items, Banaras items అన్నీ ఆఫర్లో ఉన్నాయండి. సో నాకు కూడా తెలియవు మరి ఎలాంటి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు ఏంటి, ఇవన్నీ తెలియాలి అంటే నాతో పాటు మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా అడ్రస్ అయితే మీ అందరికీ తెలిసిందే కదా, మనకి మదీనాలోని న్యూ మదీనా కాంప్లెక్స్ సెకండ్ సెల్లాలో అయితే లొకేట్ అయి ఉంటుంది ఆమీనా టెక్స్టైల్స్. జిఎస్టీ కూడా ఏం లేదు. అండ్ మీకు ఎవరికన్నా ఆన్లైన్ డెలివరీ కావాలంటే మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే డెలివరీ ప్రొవైడ్ చేస్తారు. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది.
మేడం. మేడం నా దగ్గర మినిమం 5000 రూపీస్ ఏం లేదా మేడం. సింగిల్ సెట్, ఎట్లాంటి సింగిల్ సెట్ కావాలంటే కూడా ఇస్తాను నేను.
ఎవరు ఇస్తారండి హోల్సేల్?
ఎందుకంటే కస్టమర్ కి జస్ట్ సపోర్ట్ చేయాలి. ఆమినా టెక్స్టైల్ వాళ్ళు కస్టమర్ కి సపోర్ట్ చేస్తున్నా.
అవును,
సింగిల్ సెట్ కావాలంటే కూడా ఇస్తాను.
హోల్సేల్ అంటే నాకు తెలియడం కాదు, మీ అందరికి కూడా తెలుసు కదా, మినిమం 5000 10,000 అంటారు. కానీ అన్న మీ అందరికి ఎంత సపోర్ట్ ఇస్తున్నారో చూడొచ్చండి. మరి మీరు కూడా అన్నని సపోర్ట్ చేయాలి కదా ఇంత ఆఫర్లు ఇట్లా ఇస్తున్నప్పుడు. సో మంచి కలెక్షన్స్ అయితే చూసేద్దాము, వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఓకే అన్న, మరి ఫస్ట్ ఐటమ్ ఏం చూపిద్దాం?
ఫస్ట్ ఐటమ్ మేడం, అందరు ఇప్పుడు దసరా కోసం ఎస్పెషల్లీ చిన్న పిల్లల కోసం చాలా హెడ్ఏక్ చేసిన నాకు అన్న, నాకు హాఫ్ శారీస్ అందరు కస్టమర్ సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్లీ హాఫ్ శారీస్ తీసుకువచ్చిన చూడండి.
ఓకే,
డిఫరెంట్ కలెక్షన్ అది కూడా.
చిన్న పిల్లల కలెక్షన్స్ అండి.
చిన్న పిల్లలకి హాఫ్ శారీస్ ఉంటే మనకు ఏమైనా డిఫరెంట్ ఇట్లా జస్ట్ నేను ఓన్లీ వన్ పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా.
ఓకే,
ఇలా ఉంటాయి చూడండి హాఫ్ శారీస్.
ఎంత బాగున్నాయి చూడండి, చాలా ముద్దుగా ఉన్నాయి అన్నమాట.
ప్యూర్ సిల్క్ పైన ఉంటాయి మనకు, మొత్తం హెవీ వర్క్ ఉంటాయి మనకు.
మొత్తం వర్క్ లో వచ్చేస్తుందండి.
మళ్ళీ బ్లౌజ్ కూడా ఉంటాయి మనకు.
బ్లౌజ్ కూడా
దీని తర్వాత దీని చున్నీ ఎట్లా, అవును ఇట్లా దుపట్టా ఉంటాయి.
ఓనీ దుప్పటా ఎంత ముద్దుగా ఉంటారో కదా చిన్న పిల్లలు కట్టుకుంటే చాలా చాలా ముద్దుగా.
అయితే మేడం దీంట్లో కంపల్సరీ నా దగ్గర 16 పీసెస్ తీసుకోవాలి మేడం.
ఒక బ్యాగ్
ఒక్క బ్యాగ్ 16 పీసెస్ కంపల్సరీగా. ఇట్లా బ్యాగ్ ఎన్ని బ్యాగ్స్ కావాలి కస్టమర్స్కి అవైలబుల్గా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
బా మంచి కలర్స్
అవును, ప్రతి బ్యాగ్లో 4 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మనకు కంపల్సరీగా.
చూడండి ఎంత ముద్దుగా ఉంది కదా ఆ పాప వేసుకుంటే. మన పిల్లలు కూడా సేమ్ ఇట్లాంటి లెహంగా జాకెట్ని కుట్టిస్తే ఈ పండగకి మన పిల్లలు కూడా అంత ముద్దుగా అయితే ఉంటారు.
మేడం ఆఫర్ కస్టమర్స్కి ఓన్లీ ఆఫరే ఆఫర్ ఇవాళ.
అన్న మరి ప్రైస్ చెప్పండి. ఓకే,
ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹129 ఓన్లీ.
బా నిజంగా ఆఫర్ అంటే ఇదే కదండి. కేవలం 129 రూపాయలకి లెహంగా ఇచ్చేస్తున్నారండి. అదిరిపోయింది ఈ ఆఫర్ అయితే. సో ఇంకా మన కస్టమర్స్ ఫాలోవర్స్కి పండగనే చెప్పాలి. లెహెంగాస్ అయితే మంచి ఆఫర్లో ఇచ్చారు కదా, మరి శారీస్ కూడా ఏం ఆఫర్ ఇస్తున్నారన్న ఈరోజు?
మేడం శారీస్ అయితే ఇట్లా పట్టుకోలే కస్టమర్స్, మజాక్ చేస్తలే, ఏమని నేను ఎందుకు వేరే షాప్ వాళ్ళ దగ్గర పోయినా ఎందుకు పోయినా అని ఇట్లా పట్టుకో ఇట్లా మొత్తం చెప్తున్నా కదా, పరేషాన్ అయిపోలే.
<laughs>
ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి ఆఫర్ రేంజ్ ఉంది నా దగ్గర.
ఓకే,
రాత్రి 2 o'clock వరకు ఓన్లీ ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నా మేడం నేను. ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ item చూపిస్తా చూడండి.
మంచి ఫ్యాన్సీ ఐటమ్ డోలా
మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉందా, డిఫరెంట్ డోలా కాదు మా, డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది. డోలా డోలా అవును డిఫరెంట్.
కలంకారీ,
అది డోలా అయితే చాలా పాత అయిపోయింది. ఇప్పుడు డోలా ఎవరికి వద్దు అంటున్నారు, అందరికి చూపేస్తే అందరు వద్దు అంటున్నారు.
మొత్తం కొత్త కలెక్షన్స్ అడుగుతున్నారు.
కొత్త డిఫరెంట్ కలెక్షన్స్ కావాలి అందరికి.
పళ్ళు అండి ఇది,
ఇప్పుడు పళ్ళు చూడండి మేడం, చాలా హైలైట్. మళ్ళీ మొత్తం శారీలో ఇట్లా మొత్తం జరీ ఉంటే మనకు ప్యూర్ షిమర్ the item ఉంటుంది.
జెరీ లైన్స్. ఓకే,
దీంట్లో వచ్చేసి madam just only 6 colour the matching ఉంటాయి చూడండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది.
ఇలా 6 కలర్ the matching ఉంటాయి. ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే 8 to 10 designs available గా ఉంది నా దగ్గర. అయితే వీడియో దిలేని పెద్దగా అవుతుంది, దానికోసం జస్ట్ ఓన్లీ 1 డిజైన్ చూపిస్తున్నా ఇది.
మరి
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹299 ఓన్లీ
అవును, ఆహా అదిరిపోయిందండి ఐటమ్ కూడా. నెక్స్ట్ కూడా చూడొచ్చండి, మీకు మంచి క్రష్ ఐటమ్ అన్నమాట.
మేడం. అది కూడా ఇంపోర్టెడ్ క్రష్ పైన ఉంటాయి. మనం బట్ట చూసుకోవచ్చు, ప్యూర్ ఇంపోర్టెడ్ బట్ట ఉంటాయి మనకు.
అవును. సో ఇంకోటి ఏంటంటే మీరు గమనించి ఉండొచ్చు, ఎప్పుడు కూడా మేము శారీస్ ఓపెన్ చేసి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అన్ని విడిగా పెడదాము. ఇప్పుడు సీజనల్ టైం కదా, కొంచెం బిజీగా ఉంటుందండి, కస్టమర్స్ కూడా చాలా మంది విజిట్ చేస్తున్నారు. అందుకోసం మీకు ఇట్లా కవర్స్తో పాటు చూపిస్తున్నాము, ఎందుకంటే సెట్ చేయడానికి.
మళ్ళీ కిందిది ఇగో, మళ్ళీ కిందిది బార్డర్ చూసుకోండి మేడం, ప్యూర్ జాకార్డ్ బార్డర్ ఉంటే మన దగ్గర.
జకాట్, అవును,
ఇంకా మొత్తం క్వాలిటీ సాఫ్ట్, ప్యూర్ క్రష్ పైన సాఫ్ట్ ఇంపోర్టెడ్ క్రష్ ఉంది అది.
క్రష్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసారండి, ఈ విధంగా ఉంటుంది.
దీంట్లో వచ్చేసి madam only 6 colour the matching.
నేను మ్యాచింగ్ చూపిస్తా చూడండి. మ్యాచింగ్ చూస్తేనే కస్టమర్ అదిరిపోవాలి. అలా మ్యాచింగ్ ఉంటుంది దీంట్లో.
చూడండి.
ఇలా 6 కలర్ది matching, different combination, different concept.
okay Okay అన్న, మరి ప్రైస్?
అయితే ఇప్పుడు ఈ మేడం ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹399 ఓన్లీ.
అన్నా అదే ప్రైస్లో ఇంకొక ఐటమ్ కూడా మంచి ఆఫర్ పెట్టారు కదా.
మళ్ళీ ఆఫర్ అంటే నేను చెప్తున్నా కదా madam, only offer Amina textile only. అందరు పరేషాన్ అయిపోవాలి ఇలాంటి ఐటమ్స్ చూసి, ఎందుకు వేరే షాప్ పోయినా, వేరే షాప్ లో ఎందుకు పోయినా అని.
చూడండి. అవును. సో ఈ ఐటమ్ అందరికీ తెలుసు కదా, ప్యూర్ మనకి జార్జెట్లో బెనారస్ ఐటము. ఇదైతే 650 రూపీస్ ఐటమ్ అండి. మార్కెట్ ప్రైస్ ఇప్పుడు కూడా అదే ప్రైస్కి సేల్ చేస్తున్నారు. మొత్తం పళ్ళు ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది, స్టోన్ వర్క్ వస్తుంది మొత్తము. శారీ అంతా కూడా మీకు బుటాస్ ప్లస్ మనకి స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి.
ఇది కూడా మేడం బూటాస్ అంటే అందరికి చూపించే ఇంకొకసారి ఇది మొత్తం వీవింగ్ ఉంటే ఇట్లా వెనకకి చూసుకోవచ్చు మనం, ప్యూర్ వీవింగ్ ఉంటాయి ఇది
వీవింగ్ బుటాస్. అవును. బ్లౌజ్ కూడా చూడండి, మంచిగా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసారు అన్న. ఇందులో కలర్స్ చూపించేద్దామా ఫస్ట్?
మేడం. దాంట్లో వచ్చేసి కూడా ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్, ఇలా 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. Different colour concept, different matching ఉంది. ఇట్లా డార్క్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మనకు.
ఓకే.
అయితే ఇప్పుడు మళ్ళీ షాకింగ్,
అవునా? ఓకే.
ఈ item the cost just only ₹399.
చూసారండి, ఈరోజు అన్ని ఆఫర్లు ఇస్తున్నారండి శారీస్లో మొత్తం.
నేను చెప్తున్నా కదా మేడం, అందరు పరేషాన్ అయిపోవాలి. ఓన్లీ ఆమెనా టెక్స్టైల్ ఎక్కడంటే ఓన్లీ మదీనా సిగ్నల్ దగ్గర నుంచి కొంచెం ముందుకి వస్తే మనకు right side petrol pump opposite గల్లీలో రైట్ సైడ్ లో బిల్డింగ్ లో కింది సెల్లర్ కి రావాలి
సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, మంచిగా fancy Banaras Item.
madam. Fancy Banaras item అయితే ఉంది ఇది. ఇది స్పెషల్ ఏమైనా డిఫరెంట్.
ఓకే.
ఇప్పుడు దీని స్పెషాలిటీ చూపిస్తా చూడండి madam. First of all only చీర చూడండి మీరు ఎలా ఉంది ఇది.
ఓకే.
ఇది వస్తే కొంగు, కొంగుకి టజల్స్ ఉంది మనకు, చిత్పళ్ళు ఉంటాయి మనకు.
Okay, rich పళ్ళు.
ఎందుకంటే ప్యూర్ బనారస్, బనారస్ లో ఎప్పుడైనా ఫుల్ కొంగు రాదు, చిత్పళ్ళువే ఉంటాయి కంపల్సరీగా, ఈక్వల్ బార్డర్.
అవును, షిట్ పళ్ళు వస్తుంది. ప్లస్ టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ ఉంటే ఇది ప్యూర్ బెనారస్ ఐటమ్.
మళ్ళీ ఇది బట్ట చూడండి ఎంత ఎలా ఉంటాయి, డిఫరెంట్ ఫ్యాన్సీ బట్ట ఉంది, డిఫరెంట్
చాలా ఫ్యాన్సీ సాఫ్టీగా ఉంది. అండ్ మొత్తం చిన్న చిన్న జరీ బుటాస్ కూడా అయితే ఉంటాయండి శారీలో. అన్న బ్లౌజ్ అన్నది ఇంది.
మేడం. అదే అయితే చెప్తున్నా కదా స్పెషాలిటీ ఆమెనా టెక్స్టైల్లో ఏమైనా different concept, different item, different.
ఓకే. Okay.
ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బ్లౌజ్.
ఆహా. ఓకే.
మళ్ళీ ఇది అయితే చూస్తున్నా మేడం.
అవును.
మళ్ళీ ఇంకొకటి షాకింగ్ ఇస్తా, ఇగో
ఆహా, ఇంకో బ్లౌజ్ కూడా.
డబల్ బ్లౌజ్ ఇస్తా మేడం దీనికి.
ఓకే, సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ ఉంది.
ఏమైనా డిఫరెంట్ సెల్ఫ్ ఒకటి, ఒక ఫంక్షన్ లో పోవాలి ఆ జాకెట్ కట్టుకోవాలి, మళ్ళీ వేరే ఫంక్షన్ లో ఏమంటే వేరే చీర వేసిన ఇట్లా ఇవి బ్లౌజ్ వేసుకోవాలి.
ఒకసారి రెండు రకాలు.
అయితే డబుల్ డబుల్ బ్లౌజ్.
ఓకే.
అయితే దీంట్లో కూడా వచ్చేసి only 6 colour ice cream colour chart ఉంటే చూడండి, ఇట్లా different colour chart, different concept.
Okay.
ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹549 ఓన్లీ.
₹549 మాత్రమేనండి. నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు, మంచిగా బెనారస్ బోర్డర్ అండి. సో ఈ శారీస్ అయితే ఆన్లైన్లో ఒక్కొక్కరు మంచిగా సేల్ చేస్తున్నారండి.
అది కూడా మీకు 750, 800కి సేల్ చేస్తున్నారు. కానీ అసలు జెన్యున్ హోల్సేల్ ప్రైస్ ఎలా ఉంటుంది, హోల్సేల్లో కూడా ఆఫర్స్ ఇస్తే ఎలా ఉంటుంది, ఇప్పుడు మనం చూద్దాం అదంతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ మనకి చూద్దామండి. మంచిగా బెనారస్ బోర్డర్స్ వస్తుంది.
మొత్తం అవును, బనారస్ బార్డర్ ఉంటే పెథాని బార్డర్ అంటారు మేడం దీనికి. మళ్ళీ ప్యూర్ ఇంపోర్టెడ్ క్రష్ పైన ఇది చూస్తున్నా కదా, క్రష్ బట్ట ఉంటాయి మనకు ఫ్యాన్సీలో.
అవును, ప్లస్ స్టోన్ వర్క్ వస్తుందండి శారీ మొత్తము.
హెవీ స్టోన్ వర్క్ ఉంటాయి మేడం, మొత్తం శారీలో హెవీ స్టోన్ వర్క్ ఉంటాయి మనకు.
బ్లౌజ్ చూసుకుంటే కంప్లీట్గా బెనారస్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి, 1 మీటర్ది. ఇందులో
దీంట్లో కూడా వచ్చేది madam only 6 colour the matching వస్తాయి చూడండి. ఏమైనా different colour matching, ice cream colour chart ఉంటే మనకు ఇట్లా మ్యాచింగ్ చూసుకోవచ్చు.
ఓకే అన్నా.
డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటే మనకు ఇట్లా మ్యాచింగ్ చూడండి.
ఓకే ఓకే అన్నా.
ఏమైనా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందా?
మరి ప్రైస్
ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹429 ఓన్లీ.
₹429 మాత్రమే పడుతుందండి. సో నెక్స్ట్ కూడా ఇంకొక బ్యూటిఫుల్ శారీ అయితే చూడొచ్చండి. మంచిగా ఫ్యాన్సీ ఐటము, బెనారస్ ఐటమ్, అది కూడా నీట్గా ఇట్లా పౌచ్ ప్యాకింగ్లో ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాము. సో శారీ కూడా ఒక డిజైన్ అండ్ కలర్ అయితే ఓపెన్ చేస్తాను, మీకు కూడా ఐడియా వస్తుంది కదా మీకు డిజైన్ ఎలా ఉంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది అని. అండ్ ఇది మనకి పళ్ళు పాడు దగ్గర నుంచి చూద్దామండి. రన్నింగ్ పళ్ళు వస్తుంది, ఇట్లా ఫ్యాన్సీ టజల్స్ అయితే ఉంటాయి. అండ్ మనకి శారీ అంతా కూడా వీవింగ్ జరీ లైన్స్ ప్లస్ జరీ బుట్టా కూడా ఉంటుంది. కింద బోర్డర్ చూసుకుంటే అండి మీకు జకార్డ్ బోర్డర్ అన్నమాట. ఎంత బాగుందో చూడండి, ఫ్యాన్సీ పట్టు లాంటి ఐటమ్, మంచి నీట్ ఫినిషింగ్ జకార్డ్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే ఇంకా highlight అండి.
Pure Banaras the jacket ఉంటాయి మేడం. ఇట్లా 1 మీటర్ ప్లస్ the jacket వస్తే మనకు.
ఓకే.
దీంట్లో వచ్చేసి మేడం 8 కలర్ the matching కూడా చూసుకోవచ్చు. హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇట్లా 8 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మనకు.
ఓకే.
ఇట్లా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్ ఐటమ్ ఉంది. అయితే మొత్తం మార్కెట్లో అందరు మేడం 750, 800 అలా అమ్ముతున్నారు.
మరి అవును,
కానీ ఆమెనా టెక్స్టైల్లో ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹449 ఓన్లీ.
మరి అదండి, హోల్సేల్లో కూడా ఆఫర్స్ ఇస్తే ఇట్లా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా అండి మీకు మంచిగా fancy crush item with digital print gap border. అసలు కలర్ కాంబినేషన్ డిజైన్ చూసుకుంటేనే అదిరిపోతుంది. ఫస్ట్ శారీ లుక్ అయితే చూడండి ఎంత మంచిగా ఇచ్చేసారో. శారీ కూడా ఓపెన్ చేస్తాను. బ్యూటిఫుల్ కలర్ అండి, అసలు ఎంత బాగుందో కదా, కట్టుకుంటే కూడా చాలా క్లాసీగా ఉంటుంది. అబ్బా పళ్ళు చూడండి, మంచిగా కలంకారీ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ అయితే మనకి చిన్న చిన్న లోటస్ ఫ్లేవర్తో మొత్తం ప్రింట్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇంకా శారీ మొత్తం ఓవరాల్ లుక్ అంటారా, మీకు light baby pink colour gap border లో డిజిటల్ ప్రింట్, శారీ మొత్తం కూడా డార్క్ కలర్ తో క్రషింగ్ ఐటమ్ అయితే వస్తుందండి. ఇందులో కలర్
దీంట్లో వచ్చేసి madam only 6 colour the matching ఉంటే మనకు, మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు. Highlight colour matching, highlight item ఉందా ఇది.
okay.
అయితే మేడం ఇప్పుడు ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹369 ఓన్లీ.
నిజంగా స్పెషల్ అంటే స్పెషల్ ప్రైస్.
మేడం అది వదిలేసాయి, నేను ఇంకొక సర్ప్రైజింగ్ తీసుకొచ్చిన చూడండి అందరి కోసం.
ఓకే, ఈరోజు అన్న ఏ ఐటమ్స్ చూపిస్తున్నారో కూడా తెలియట్లేదు.
ఏమైనా డిఫరెంట్ అరే మేడం, డిఫరెంట్ నేను చెప్తున్నా కదా, ఇవాళ అందరు పరేషాన్ అయిపోవాలి.
Okay.
Different concept, different item. దేనికి అంటారు మేడం? కొత్తిమీర.
కొత్తిమీర.
కొత్తిమీర స్పెషల్ పేరు.
ఓకే.
ఐటమ్ చూడండి, చిత్ పళ్ళు ఉంటే మనకు ఫ్యాన్సీ. మళ్ళీ దీని fabric special different imported fabric ఉందా మేడం.
ఫ్యాబ్రిక్ కూడా అవును అన్న, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది.
మళ్ళీ దీని జాకార్డ్ బార్డర్ చూడండి, బార్డర్ ఎలా ఉంది, ఎంత హైలైట్ బార్డర్.
సూపర్, చాలా బాగుందండి అసలు, లైట్ వెయిట్
మళ్ళీ దాని తర్వాత బ్లౌజ్ చూడండి మేడం,
చాలా బాగుందన్న నిజంగా.
డిఫరెంట్ అంటే different, pure original imported fabric పైన ఉంటాయి.
ఓకే.
దీంట్లో వచ్చేసి మేడం 6 కలర్ the matching, matching కూడా చూసుకోవచ్చు. హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు, different colour matching, different item ఉంది ఇట్లా.
okay.
అయితే మేడం మీరు ఏమంటున్నా,
మరి ప్రైస్ నేనా ఉంటుందన్న 750 800 అట్లా ఉంటుంది అనుకుంటున్నా.
కొంచెం కొంచెం కస్టమర్స్కి ఆఫర్ ఇస్తున్నా కదా మేడం, దానికోసం కొంచెం తక్కువ చేయండి.
తక్కువ చేయాలా? అంటే ఒక 700కి ఇస్తున్నారు.
ఇంకా కొంచెం తక్కువ చేయండి మేడం, లేదా ఇంకా తక్కువ చేయి, లేదా ఇంకా తక్కువ చేయి, లేదా ఇంకా తక్కువ
650, 600, ఇంకా తక్కువ చేయాలా? 550. అమ్మో, గెస్ చేయలేమన్నా, చెప్పండి అసలు ఈ ఫ్యాబ్రిక్
మేడం. ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹449 ఓన్లీ.
నిజంగా ఇంత తక్కువలో ఇస్తున్నారో చూడండి, ₹449 మాత్రమే. నెక్స్ట్ అన్న.
సో ఇప్పుడు అయితే ఇది బార్డర్ ఐటమ్ చూసిన మేడం. మళ్ళీ ఇప్పుడు దసరా ఉంది, అన్నీ ఉన్నాయి, అయితే అందరు ఆడతారు పట్టు చీరలు.
అవును,
అయితే పట్టు కూడా ఇవ్వాలి కదా కస్టమర్కి ఆఫర్లో.
ఆఫర్లో. ఓకే.
ఓన్లీ ఆఫరే ఆఫర్. ఆమినా టెక్స్టైల్లో ఇట్లా డిఫరెంట్ ఆఫర్ ఉంటాయి.
Okay, big border.
border చూడండి దీనికి ఎంత హైలైట్ గా ఉంది. ఇప్పుడు శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉందా, ఎంత డిఫరెంట్ ఐటమ్ ఉంది ఇది.
ఓకే,
ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉందా చూడండి.
మొత్తం రిచ్ పళ్ళు వస్తుందండి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసింది బ్రొకెట్.
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ ఉంటాయి. బ్లౌజ్ కూడా ఎంత పెద్ద బ్లౌజ్ ఉంటాయి చూడండి మీరు, 1 మీటర్ ప్లస్ the jacket ఉంటాయి.
అవును, అండ్ పళ్ళు.
మళ్ళీ దీని తర్వాత రిచ్ కొంగు. మళ్ళీ మొత్తం శారీది లుక్ చూడండి మేడం, ఎంత హైలైట్ గా ఉంది.
శారీ అయితే అసలు ఎంత హైలైట్, ప్లస్ మనకి లైట్ వెయిట్ ఉంది. మొత్తం ఇదంతా కూడా వీవింగ్ తోటి వచ్చిన లైట్ వెయిట్ ఉందంటే దాంట్లో ఉన్న క్వాలిటీ.
దీంట్లో స్పెషాలిటీ ఏంటిది అంటే మేడం, ఆమినా టెక్స్టైల్ వాళ్ళది something different special item, special variety ఎప్పుడైనా ఉంటాయి. అయితే ప్రతి ఒక్క డిజైన్ లో ఒక్కొక్క చీర 10 pieces, 10 different different designs.
అచ్చా, ఓకే
అవును, ఇట్లా చూసుకోవచ్చు మనం, 10 different pieces, 10 different designs.
Okay.
కంపల్సరీగా బండల్లో 10 పీసెస్ ఉంటాయి, 10 పీసెస్ కంపల్సరీగా తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా, ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹399 ఓన్లీ.
సూపర్ అన్న. అన్న పట్టులో ఇక్కడ మనకి మీనా పట్టు కూడా ఉన్నాయి.
అవును మేడం, మీనా పట్టు. పట్టు అయితే కంపల్సరీగా మీకు తెలుసు కదా మేడం, పట్టు కంపల్సరీగా కస్టమర్స్కి ఇప్పుడు దసరా స్పెషల్.
అవును,
ఇంకా నా షాప్ది సంథింగ్ యూనిక్ ఐటమ్స్ ఎట్లా పట్టులోనే.
ఓకే,
ఇప్పుడు మీనా పట్టు ఎంత సాఫ్ట్ ఉంది, బట్ట చేతిలో పట్టుకోండి మేడం మీరు, మీరే అంటారు ప్యూర్ సిల్వర్ పైన ఉంటే.
చాలా సాఫ్ట్ ఉంది అన్న అసలుకి. చూడండి, ఇట్లా అంటే వెళ్ళిపోతుంది, అంత లైట్ వెయిట్ ఉంది.
ఇంకా
మంచిగా పళ్ళుకి టజల్స్ వస్తుంది. ప్లస్ మనకి శారీ అంతా సిల్వర్తో పాటు మొత్తం మీనా వీవింగ్ అండి, అది కూడా వచ్చేసింది అనమాట. బోర్డర్ కానీ డిఫరెంట్, అండ్ బ్లౌజ్ కూడా మీకు బుటీస్ వచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి చూడొచ్చు అన్న కలర్ కాంబినేషన్స్.
డిజైన్స్ అయితే మేడం ఇంకా 8 to 10 designs available గా ఉంది నా దగ్గర. ఎందుకంటే వీడియో దిలేని చాలా పెద్దగా అవుతుంది, దానికోసం సింగిల్ డిజైన్ చూపిస్తున్నా నేను.
ఓకే.
అయితే ఇప్పుడు దీంట్లో వచ్చేసి 8 కలర్ the matching కంపల్సరీగా ఇట్లా మ్యాచింగ్ ఉంటాయి చూడండి, 8 కలర్ the matching ఉంటాయి మనకు.
ఓకే.
ఇప్పుడు ఇంకొకసారి షాక్ ఇస్తున్నా చూడండి మేడం, ఈ ఐటమ్ అయినా తీసుకో, అది కింది ఐటమ్ అయినా తీసుకో, ఏ ఐటమ్ అయినా తీసుకో, ₹399 ఓన్లీ.
అవునా, నిజంగా నాకే షాక్ అనిపించింది.
ఇది షాక్ అనిపించింది కదా మేడం. ఇప్పుడు ఇంకొక పెద్ద షాక్ ఇస్తా మీకు.
అవునా?
అవును, నేను ఇవాళ అందరు చెప్తున్నా కదా మేడం, ఫుల్ అంటే ఫుల్ పరేషాన్ అయిపోవాలి.
ఓకే. Work sari.
Work saris ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే డిఫరెంట్ కాన్సెప్ట్ ఎలా ఉంది నేను చూపిస్తాను మేడం.
ఓకే.
అందరు ఓన్లీ వర్క్ శారీస్ అయితే ఇస్తారు కంపల్సరీగా. ఇప్పుడు దీంట్లో ఏమి స్పెషాలిటీ ఉంది అది చూపిస్తా చూడండి.
మొత్తం స్టోన్ వర్క్ బోర్డర్.
మొత్తం స్టోన్ వర్క్ ఉంటాయి. మళ్ళీ దీనికి ఇది ఫాల్ కుట్టేది అవసరం ఉంటలే మేడం మనకు.
ఓకే.
మొత్తం ఇది ఫ్రీజింగ్ చేసి ఉంటే మనకు చీరలు ఇలా మొత్తం శారీస్ చూసుకోవచ్చు మనం.
అండ్ బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
ఏమైనా ఫ్యాన్సీ బ్లౌజ్ కి కూడా బార్డర్ ఉంటే మనకు.
ఓకే అన్న.
అయితే మేడం ఈ స్టోన్ వర్క్ the saris ఎంతకి వస్తాయి మేడం?
అన్న ఉంటుందన్న 500 దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి.
దగ్గర దగ్గర నుంచి 500 కదా.
అవును అవును.
కానీ ఆమెనా టెక్స్టైల్లో ఈ item the cost just only ₹299. అవును, 299కి ఏమైనా డిఫరెంట్.
299.
మళ్ళీ ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం, చాలా.
డిజైన్స్ ఇవన్నీ అవేనా అన్న? ఓకే.
నా దగ్గర కుప్పలు కుప్పలు ఇక్కడ చూస్తున్నా కదా మీరు, చాలా కుప్పలు కుప్పలు ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే చూపించాలంటే ఇక్కడ జాగా కూడా కొంచెం తక్కువ ఉంది. మళ్ళీ అటు సైడ్ చూడండి మీరు, మొత్తం కస్టమర్స్ వెయిటింగ్ లో ఉన్నారు.
అవును అవును.
కానీ నేను వీడియో ఇవ్వాలని ఆ సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ గా వీడియో ఇస్తున్నా ఓన్లీ.
ఓకేనా.
ఇప్పుడు ఈ ఐటమ్ చూసిన కదా మేడం, మళ్ళీ ఇంకొకటి ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చినా చూడండి.
ఓకే.
ఇది బాక్స్ ప్యాకింగ్ కాంబోలో ఉంటే మనకు సంథింగ్ యూనిక్ ఐటమ్ ఉందో. ఐటమ్ చూస్తే కస్టమర్ ఎట్లనే ఇక్కడనే కిందికి పడిపోవాలి, అలా ఐటమ్ ఉంది ఇది.
మంచిగా ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ ఇలాంటి ఐటమ్స్ కావాలంటే ఓన్లీ ఆమినా టెక్స్టైల్లోనే దొరుకుతాయి మేడం.
ఓకే అన్న.
ఇప్పుడు ఈ ఐటమ్ చూపిస్తా చూడండి.
మొత్తంగా మీకు చాలా డిఫరెంట్ వచ్చింది.
అవును, చిత్ కొంగు ఉంటే మనకు. మళ్ళీ కింద బార్డర్ చూడండి మేడం.
అది మనకి చాలా డిఫరెంట్ అండి. అంటే మనకి అవును.
డిఫరెంట్ అంటే డిఫరెంట్ కాన్సెప్ట్. గ్యాప్ బార్డర్ లో మనకు ప్యూర్ కలంకారీ ఉంటాయి. మళ్ళీ దాని తర్వాత ట్రీస్ ఉంటాయి మనకు. మళ్ళీ ఇది మొత్తం ప్యూర్ జరీ ఉంది.
మళ్ళా జరీ బూటాస్. అవును.
ఇది మొత్తం వెనకకి చూసుకోవచ్చు, ప్యూర్ జరీ. మళ్ళీ బట్ట కూడా చూడండి, హైలైట్ బట్ట.
అండ్ బ్లౌజ్ అసలు చాలా బాగుందండి అన్న.
దీని తర్వాత జాకెట్ చూడండి దీనిది. ఏమైనా డిఫరెంట్ అంటే డిఫరెంట్ కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్స్ ఓన్లీ ఆమెనా టెక్స్టైల్లోనే దొరుకుతాయి మనకు.
ఓకే.
దీంట్లో వచ్చేసి మేడం ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్ ఉంటే చూడండి. ఇట్లా different colour range, different matching ఉంది దీన్ని.
అన్నా, మరి ప్రైస్ చెప్తారా?
మేడం దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹549 only.
50, 900 ఉంటుంది అనుకున్నానండి, ఎంత తక్కువ ఉంది.
లేదా మేడం ఆమెనా టెక్స్టైల్లో సూపర్ సేల్ నడుస్తున్నాయి. అది దసరాది. ఇప్పుడైతే ఇది చూసినా కదా, ఇప్పుడు దసరా వస్తున్నాయి అయితే అందరికీ తెలుసు బతుకమ్మ.
అవును, బతుకమ్మ
అయితే బతుకమ్మ కోసం కూడా ఏమైనా స్పెషల్ ఇవ్వాలి కదా కస్టమర్స్కి.
మరి అంతే కదన్నా.
స్పెషల్ ఐటమ్, డిఫరెంట్ ఐటమ్ బతుకమ్మకి.
అచ్చా, సింగిల్ కలరా?
సింగిల్ యూనిఫామ్ కలర్ ఉంటాయి కదమ్మా బతుకమ్మ అంటే.
అవును.
అయితే యూనిఫామ్ కోసం డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి.
వావ్, ప్యూర్ జార్జెట్ అండి.
ప్యూర్ జార్జెట్ పైన ఇది వర్క్ చూస్తున్నా మీరు, మొత్తం ప్యూర్ ఆరి వర్క్ ఉంటాయి with Sequence, డబల్ షేడ్లో ఉంటాయి.
అవును. okay. double shade అండి.
ఇట్లా మొత్తం శారీ చూసుకోవచ్చు మనం.
ఓకే, మొత్తం కట్ వర్క్ వచ్చేసిద్ది.
కట్ వర్క్ ఉంటాయి. ఇలా డబల్ చేస్తేనే అర్థమవుతుంది, ఎందుకంటే సింగిల్లో షేడెడ్ కనిపించదు. అట్లా పైన మొత్తం లైట్ షేడ్ ఉంటే మనకు స్కై బ్లూ, కింద ప్యూర్ రాయల్ బ్లూ కలర్ ఉంది చూడండి.
అవును. ఓకే, బ్లౌజ్.
మళ్ళీ దీనిది జాకెట్ కూడా 1 మీటర్ ప్లస్ లో ఉంటే మనకు ఇట్లా జాకెట్ ఉంటాయి. దీంట్లో ఎంత బల్క్ లో స్టాక్ కావాలి, ఓన్లీ నేనైతే ఇక్కడ వీడియోలో చూపించాలంటే జాగా లేదని ఓన్లీ 1 బండల్ ఎలా చూపిస్తున్నా మీకు.
ఓకే.
మీకు ఎంత బల్క్ లో స్టాక్ కావాలి అవైలబుల్ గా ఉంది. ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా, ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹499 ఓన్లీ.
సో ఇది ఎంత స్పెషల్ ఆఫర్లో ఉందో, ఇంకా సింగిల్ కలర్స్లో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. వీడియోలో జస్ట్ ఓన్లీ వన్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నారు. నెక్స్ట్.
మళ్ళీ మేడం అందరు అంటారు కదా, అయ్యో పట్టు శారీస్ అయితే చూపించిన మీరు, అది అయితే చూపించిన, బార్డర్ స్టైల్ చూపించిన, డైలీ యూజ్ అయితే చూపించిన, ఇప్పుడు వర్క్ ఐటమ్ కావాలి కస్టమర్స్ కి, అది కూడా తక్కువ రేంజ్ కి కావాలంటే ఆమెనా టెక్స్టైల్ కి రావాలి.
అవును. ఓకే.
అయితే నేను చూపిస్తా చూడండి వర్క్ ఐటమ్. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ కాంబోలో ఉంటే మనకు ఏమైనా డిఫరెంట్ ఉందా, పరేషాన్ అయిపోవాలి మేడం ఓన్లీ శారీ ఓపెన్ చేస్తేనే.
ఓకే, చినాన్ కదా?
అవును, ప్యూర్ లైట్ వెయిట్ పైన.
ఓకే,
ఇప్పుడు శారీ చూడండి ఎంత హైలైట్ గా ఉంది ఇది. మొత్తం శారీ చూడండి ఎంత హైలైట్ ఐటమ్ ఉంది.
మొత్తం మీకు జరీతోటి కట్ వర్క్ బోర్డర్ వస్తుంది.
ప్యూర్ సిల్వర్ జరీ ఉంటే మళ్ళీ మొత్తం సిరోస్కి స్టోన్ ఉంటాయి మనకు.
అవును.
దీని తర్వాత మేడం ఇది అయితే శారీ చూస్తున్నా మీరు, ఇప్పుడు జాకెట్ చూపిస్తా చూడండి, ఇంకా హైలైట్ గా ఉంది చూడండి దీని జాకెట్.
అవును. వావ్, మొత్తం
పరేషాన్ అయిపోవాలి, పరేషాన్. నేను చెప్తున్నా కదా, ఇలాంటి ఐటమ్స్ ఓన్లీ ఆమినా టెక్స్టైల్ కి రావాలి.
మొత్తం ఫ్రంట్ బ్యాక్ సైడ్.
ఫ్రంట్ బ్యాక్ మళ్ళీ 2 హ్యాండ్స్. మొత్తం శారీ చూడండి ఎంత ఫ్యాన్సీ. దీంట్లో వచ్చేసి మేడం 6 కలర్ the matching.
Okay.
Matching కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ కాంబినేషన్, డిఫరెంట్ ఐటమ్ ఉందా ఇలా.
ఇట్లా మొత్తం మ్యాచింగ్ చూడండి, ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది మనకు.
ఓకే.
6 కలర్ది మ్యాచింగ్.
ఓకే అన్న, మరి ఐటమ్ ఇంత బాగుంది, మరి ప్రైస్ చెప్తా ఇచ్చు కదా దాన్ని.
మేడం నేను ఎలాంటి షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా, బ్లౌజ్ పీస్ కూడా రాదు.
అవునా? ఓకే.
ఎంత ఓపెన్గా చెప్పేస్తున్నా నేను, ఒట్టి బ్లౌజ్ పీస్ కూడా రాదు ఆ రేంజ్లో.
ఓకే. ఆహా, మరి ఆఫర్
ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹459.
అసలు చూడండి, నిజంగా అన్ని షాకింగే అండి. ఎంత మంచి ఫ్యాన్సీ రకాలు చూపించినా, వర్క్ బ్లౌజ్ చూపించినా, పట్టు ఐటమ్ చూపించినా మనకి 600 అబోవ్ దాటలేదు ఈరోజు వీడియోలో.
కంపల్సరీ నేను చెప్తున్నా కదా మేడం, ఇవాళ షాకింగ్ అంటే షాకింగ్, అందరు పరేషాన్ అయిపోవాలి. ఓన్లీ చెప్పాలి ఆమినా టెక్స్టైల్, వేరే షాప్కి ఎందుకు పోయినన్ని అందరు పరేషాన్ అయిపోవాలి.
మరి ఇట్లా మీకు ఫీల్ రాకూడదు, మంచి ఆఫర్లో దొరకాలి, మంచి సేల్ అవ్వాలి.
మళ్ళీ ఇది అయితే చూస్తున్నా కదా మేడం, ఇది మొత్తం ఇలాంటి ఐటమ్స్ చూసినా కదా, మళ్ళీ మన దగ్గర ప్యూర్ పట్టు కూడా దొరుకుతాయి, అది కూడా చూపిస్తా చూడండి.
అవును, అవునండి, ప్యూర్ పట్టు ఐటమ్స్.
ఓన్లీ శాంపుల్ కోసం వన్ పీస్ చూపిస్తా చూడండి మీరు. ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉందా, డిఫరెంట్ కలెక్షన్ ఉంది.
ఓకే,
ప్యూర్ ఒరిజినల్ ధర్మవరం పట్టు ఉంటుంది.
పట్టు ఐటమ్ మార్కెట్ ప్రైస్ అయితే మీకు 2500.
అవును, ఇట్లా మొత్తం మీకు కలర్ డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి దీంట్లో, చాలా అవైలబుల్గా. ఎన్ని బెల్స్ కావాలి ఎన్ని బెల్స్ ఉన్నాయి నా దగ్గర. ఇట్లా మొత్తం ప్యూర్ అంటే ప్యూర్ పట్టు ఉంటాయి మనకు. ఇప్పుడు ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹1209 ఓన్లీ.
చూసారా, మార్కెట్ ప్రైస్ అయితే 2000.
1209 అంటున్నా మేడం, 1209 రూపాయలకి ప్యూర్ ధర్మవరం పట్టు.
అవును. ఆహా, నేను చెప్పేది మార్కెట్ ప్రైస్ 2500 ఉంటుంది అంటున్నాను అట్లా.
ఖచ్చితంగా కస్టమర్ తీసుకోపోయి 4000 రూపీస్ ఈజీగా సేల్ చేసుకోవచ్చు, అలాంటి ఐటమ్ ఉంది.
అవును,
ఇంకా నా షాప్ the ఈ ఐటమ్ చూసినా నా షాప్ the favourite item, ఎందుకంటే బేల్స్ ఇక్కడ పెట్టాలంటే జాగా లేదని నేను గోడౌన్లో మొత్తం బేల్స్ పెట్టినా.
ప్లేస్ లేదు.
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ప్యూర్ కంచి పట్టు. ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹939 ఓన్లీ.
సో ఇట్లా మీకు డైలీ వేరు, సింగిల్ యూనిఫాము, లెహెంగాలు, పట్టు ఐటమ్స్ అన్ని రకాలు మంచి ఆఫర్ ప్రైస్లో కావాలి, తక్కువ రేట్లో ఆఫర్కే ఆఫర్ ఉండాలి అనుకుంటే ఫాస్ట్గా విజిట్ చేయండి అమీనా టెక్స్టైల్స్కి. లేదు రాలేకపోతున్నాం అనుకుంటే మీరు జస్ట్ ఒక సింగిల్ సెట్ నచ్చినా కూడా అన్నకి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ వీడియో మీ అందరికీ సూపర్ నచ్చేసిద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే ఇలాంటి ప్రైస్లు ఎక్కడా దొరకవు కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.